Happy birthday to you, daddy.
ఎవరిదిరా? ఎవరిది?
నీదే.
నాదా?
ఇక గట్లున్నదిలా ఇంట్లో వ్యవహారం. మా ఆయన బర్త్డేని మా ఆయనే మర్చిపోయిండు, కానీ నా బిడ్డ మాత్రం ఎప్పుడో అడిగి మంచిగా గుర్తు పెట్టుకున్నది. అందరు మర్చిపోయిన సమయంలో గిట్లా మంచిగా సర్ప్రైజింగ్గా ఒక కేక్ లెక్క రెడీ చేసి మంచిగా విషెస్ చేసి ఒక చిన్న పార్టీ లెక్క చేసేసింది నా బిడ్డ. ఇక ముందుగాలైతే చేస్తూ ఉంటే సరే వాళ్ళు తినడానికి ఏమైనా చేస్తున్నారు కావచ్చు, ఏం చేస్తుందా అని నేనైతే ఇట్లా పట్టుకొని అయితే మంచిగా నిలుచున్నా. ఇక అటు ఇటు చూసింది, ఎప్పుడో తినడానికి తీసుకొచ్చిన 2 కప్పు కేకులు, ఇక గవి అయితే తినలేదు, అవి ఆకం తీసింది అక్కడ పెట్టింది. ఇక దాని తర్వాత అక్కడ ఆరెంజెస్ ఉంటే గవ్వి కూడా పోల్చింది. సరే కానులా మీరు మీ బర్త్డేని మర్చిపోయినప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఇలా విషెస్ చెప్పినప్పుడు అప్పుడు మీ ఫీలింగ్ ఏంది ఒక్కసారి అయితే కామెంట్ చేయాలి. ఎప్పుడు వాళ్ళే మీకు చేస్తారంటే ఒకసారి వాళ్ళు మర్చిపోయినప్పుడు మీరు కూడా ఇలాంటివి గుర్తు చేయండి. ఎప్పుడు అందరు గుర్తు పెట్టుకోవడం కాకుండా ఇలా సర్ప్రైజింగ్గా విషెస్ చెప్పేది మస్తుగా అనిపిస్తుంది తెలుసా. ఇక గిట్లనైతే తొక్కలైతే మొత్తం తీసేసింది. ఇక దాని తర్వాత కేక్ చుట్టూ అట్లా అన్నీ వేరుస్తుంది. ఏం చేస్తుంది చెరొకటి చేస్తుందా అని అనుకున్నా కానీ అలాగే ఒకటి తీసింది. ఇక ఈ బత్తాయిలన్నీ కూడా వక్కలు వక్కలు ఉంటాయి కదా, అవన్నీ మంచిగా కలర్ కలర్ వేసింది. ఇక ఏం చేస్తున్నారు ఆ లక్కీ అని కూడా నేనైతే అడగలేదు. సరే ఏం చేస్తుందో ఎప్పటిదాకా చేస్తుందో చూద్దాం తీ అని అనుకుంటే అన్ని కాయలన్నీ ఒలిసింది మంచిగా లైన్ వైజ్గా వచ్చేటట్టుగా. బతుకమ్మ కదా మనం పూలకు పెడతాం చూడులో పూలు పెడతాం, సేమ్ గట్లనే పేర్చింది. ఇక ఇంకేం చేస్తుందిరా అని చూస్తుంటే ఇంకేమున్నాయి ఇంట్లో అని అటు ఇటు చూసింది. గ్రేప్స్ కనబడ్డాయి, ఒకటి తీసి పెట్టింది. ఒకటి తీసి పెడితే ఇంకేం బాగుంటుందని అల్లొకటి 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 ఏదో సుక్కల ముగ్గు పెట్టినట్టు కదా పెట్టింది. కదం తీసుకొని వచ్చేసింది. ఏం చేస్తుందా అని నేనేమో షాక్ అయి చూస్తున్నా.
Happy birthday to you, daddy.
ఎవరిదిరా? ఎవరిది?
నీదే.
నాదా?
యా, డిసెంబర్ 12కి నీదే కదా డాడీ?
నిజంగానారా? కరెక్ట్. నీకెట్లా గుర్తుంది Nani?
ఆమె చెప్పింది కదా. Happy birthday, happy birthday.
Thank you, thank you Nani.
నాకు పెట్టవా?
Happy birthday.
Thank you.
Happy birthday.
ఇక గదన్న మాట సంగతి. మా గ్యాంగ్ లీడర్ ఉన్నాడు కదా, మా గ్యాంగ్ లీడర్ బర్త్డేని ఎప్పుడో చెప్తే నా బిడ్డ మంచిగా గుర్తుపెట్టుకునేది. ఆ కేకులు గీకులు ఇక బిర్యానీలు చేసుకుంటేనే బర్త్డే నాను ఉన్నంతలో సంతోషంగా ఉండడమే.